శ్రీమాత్రే నమః. రాఖీ పౌర్ణమి చరిత్ర మరి జంధ్యాల పౌర్ణమి కూడా అని పిలుస్తారు. ద్రౌపది శ్రీకృష్ణుల అనుబంధం. ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెల అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా కనిపిస్తుంది. శిశుపాలుని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణుడు చూపుడు వేలుకు రక్తధారణగా కారుతుంది. అది గమనించిన ద్రౌపది తన పట్టు చీర కొంగు చింపి వేలుకు కడుతుంది. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇచ్చాడు. అందుకు ప్రతిగా దుశ్శాసన బారి నుండి ఆమెని కాపాడుతాడు. అందుకే రక్షాబంధనానికి అంత ప్రాముఖ్యత ఉంది. శ్రీ మహావిష్ణువు Bali Chakraborty కథ. శ్రీ మహావిష్ణువు Bali Chakraborty కోరిక మేరకు అతనితో పాటు పాతాళలోకంలో ఉండిపోవాల్సి వచ్చింది. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి Bali Chakraborty కి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొస్తుంది. ఈ రక్షాబంధనకి ఇంత ప్రాముఖ్యత ఉంది. అన్నా చెల్లెళ్ళ అనుబంధం గురించి చెప్పడం జరిగింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.